సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో వ్యక్తిగత విభేదాలను పక్కన పెట్టి సమన్వయంతో ముందుకు వెళ్లి విజయం సాధిద్దామని ఉదయగిరి తెలుగుదేశం janasena bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి సురేష్ పేర్కొన్నారు.
మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బుధవారం ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఆధ్వర్యంలో కలిగిరి మండలం బూత్ స్థాయి సమావేశం నిర్వహించారు. కలిగిరి మండలం కన్వీనర్ బుజ్జం వెంకటకృష్ణారెడ్డి అధ్యక్షతన క్లస్టర్ ఇన్ఛార్జీల సారథ్యంలో ప్రధాన కార్యదర్శి కాకు మహేష్ నేతృత్వంలో ఇద్దరు క్లస్టర్ ఇన్ఛార్జీలు, 10 మంది యూనిట్ ఇన్ఛార్జీలు, 53 మంది బూత్ కన్వీనర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అందుబాటులో ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకుని ఓటర్లకి దగ్గర కావాలన్నారు. కొత్త ఓటర్ల నమోదుకి ఎన్నికల సంఘం వచ్చే నెల 15 వరకు అవకాశం ఇచ్చిందని, ఈ అవకాశాన్ని బూత్ కన్వీనర్లు సద్వినియోగం చేసుకోవాలన్నారు. జరగనున్న 50 రోజులు అత్యంత కీలకమని, ఈ సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ధన్యవాదాలు, నమస్కారాలు. వేదిక ముందున్న పెద్దలకి 83 నుంచి జెండా మోసిన నాయకులు కొంతమంది ఉన్నారు, ఆయనకి నమస్కారం అన్న. మీరందరూ జెండా పెట్టి మేము కూర్చొని ఉన్నాము. సో ఈ కప్స్ మీటింగ్ పర్పస్ ఏంటంటే యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీ కానీ మండల నాయకత్వం కానీ ఒక సమన్వయంతో ఒకటి సోదరు నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మనం గుమ్మం దాటి బయటికి వచ్చాక ఒక పార్టీ కార్యక్రమం చేపట్టాక మనస్పర్ధలు రావడం అనేది సహజం. అక్కడక్కడ మనస్పర్ధలు ఉంటాయి. ఎందుకంటే మనం వివిధ రకాల మనుషులతో మనం ప్రయాణం చేయాల్సి వస్తుంది. మనం ఇంటి గుమ్మం దాటిన తర్వాత రకరకాల మనస్తత్వాలతో ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇంటి లోపలంటే అది మన ఇష్టం, పర్సనల్గా తీసుకోవచ్చు. దయచేసి ఏది పర్సనల్గా తీసుకోమాకండి. మనకు పార్టీ సుప్రీం తెలుగుదేశం పార్టీ, ఏమని ఇంక్లూడింగ్ లోకేష్ బాబు గారు కానీ చంద్రబాబు గారు కానీ వాళ్ళు చెప్పేది కూడా ఒకటే మాట, అందరం పార్టీకి చేస్తున్నాం. పార్టీ సుప్రీము, పార్టీ కార్యక్రమాలు మా ఇంట్లో పెళ్లి కాదు ఏదైనా కూడా పార్టీ కార్యక్రమాలు ఉన్నప్పుడు వెళ్ళిపోవడం అంతే. ఒకరు పిలిచారా పిలవలేదా డజంట్ మ్యాటర్. ఎందుకంటే మీరు బాధ్యత తీసుకున్నారు, పార్టీ బాధ్యత తీసుకున్నారు కాబట్టి దయచేసి అవి మనసులో పెట్టుకోకుండా అందరం కలిసి ఎలక్షన్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ రోజు నాకు చెప్పినట్టుగా నేను తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేయడం వేరు, ఎలక్షన్ చేసుకోవడం వేరు, రెండు రకాలుగా చూడాలి. దీన్ని మనం మాట్లాడే లాంగ్వేజ్ అంతా ఫ్యూచర్లో రాబోయే రోజుల్లో మనం మాట్లాడే లాంగ్వేజ్ అంతా ఎట్లుంటుందంటే మన భాష అంతా బూత్ లెవెల్లో ఉంటుంది. ప్రతిసారి మనం మాట్లాడేది బూత్ లెవెల్లోనే మాట్లాడుతున్నాం. బూత్ లెవెల్లో ఒక పోలింగ్ బూత్, ఆ కన్వీనర్ ఉంటాడు, అలాగే ఇద్దరు ఏజెంట్లు ఉంటారు. ఆ పోలింగ్ బూత్ పరిధిలో కొంతమంది లీడర్స్ ఉంటారు. మాజీ సర్పంచ్లు అవ్వచ్చు, మాజీ ఎంపీటీసీ అవ్వచ్చు, జెడ్పీటీసీ అవ్వచ్చు, లేకపోతే సీనియర్ నాయకులు అవ్వచ్చు. కృష్ణారెడ్డి గారు ఉంటారు, కృష్ణారెడ్డి గారు ఒక బూత్లో ఉంటారు, ఆయన కూడా ఆ గ్రూప్లోకి వస్తారు. అలాగే మన మహేష్ అవ్వచ్చు, రాఘవేంద్ర గారు అవ్వచ్చు, రకరకాలుగా వేణు అవ్వచ్చు, మదన అవ్వచ్చు, ఎవరైనా కూడా ఒక పోలింగ్ బూత్లో ఉన్నప్పుడు ఒక గ్రూప్ చేస్తాం. ఆ పోలింగ్ బూత్ ఒక పోలింగ్ బూత్ కన్వీనర్ బాధ్యత కాదు అది. పోలింగ్ బూత్ కన్వీనర్ కూడా ఏం చేయలేడు. ఆ గ్రూప్ చేసుకొని ఒక కమిటీ అనుకోండి, లేకపోతే గ్రూప్ అనుకోండి, ఏదో ఒక పేరు పెట్టుకున్నాం. ఒక 7-8 మంది కూర్చుంటారు. 7-8 మంది కూర్చొని వాళ్ళ బాధ్యత అది, అక్కడ ఉన్న లీడర్స్ బాధ్యత అది. ఆ పోలింగ్ బూత్ లో మెజార్టీ తీసుకొచ్చేదానికి వాళ్ళ బాధ్యత వహించాలి. వాళ్ళందరినీ కూడా రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో 1-2 వారాల్లో మనం మళ్ళా ఒక మీటింగ్ పెట్టుకొని బయట టేబుల్స్ వేసుకుంటాం. ఒక్కొక్క పోలింగ్ బూత్ కి టేబుల్ వేసుకొని ఆ పోలింగ్ బూత్ టేబుల్లో కూర్చుంటారు. ఆ పోలింగ్ బూత్ కి సంబంధించిన వాళ్ళు కృష్ణారెడ్డి గారు కానీ, నేను కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ వచ్చి మీతో కూర్చొని ఆ పోలింగ్ బూత్ పరిస్థితి ఏంటి, ఏమైనా ఇంప్రూవ్ అయిందా, మనం ఎట్లా ఉందంటే ఇప్పుడు పోలింగ్ బూత్ నేను ఇన్ఛార్జీతో మాట్లాడుతున్నప్పుడు, బూత్ ఇన్ఛార్జీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏమంటారంటే, సార్ వచ్చేసింది సార్, మొత్తం అయిపోయింది, మాకు 400 మెజార్టీ వచ్చేస్తుందంట. నేను అడుగుతా, 400 మెజార్టీ ఎట్లా వస్తుంది, మీ దగ్గర లెక్కలు ఉన్నాయా, ఎక్కడి నుంచి వచ్చింది 400 మెజార్టీ అని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేదు. సార్ గాలి ఉంది సార్, గాలితో వచ్చేస్తుంది సార్ 400. అట్లా రాదు. ఉదయగిరి నియోజకవర్గంలో గాలితో 400 మెజార్టీ వస్తుందని కానీ మనం నమ్మేమంటే ఎవరైనా ఈ రూమ్ ఉండేవాళ్ళం మనం దారుణంగా దెబ్బతింటాం. మీరు దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోండి, బాబు గారు ముఖ్యమంత్రి అయి తీరాలంతే, లేకపోతే మన భవిష్యత్తు ప్రశ్నార్థకం అయిపోతుంది. బాబు గారు ముఖ్యమంత్రి చేసుకోలేకపోతే ఆయన పోయేది లేదు. ఆయన ఆల్రెడీ 9 ఎలక్షన్ చేస్తున్నారు సార్.